రైట్ సార్ సార్ అందరికీ నమస్కారం అండి. ముందుగా పత్రికా పెద్దలందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించి మెయిన్ రోడ్డు కూడా రావడం జరిగింది. మరి అక్కడ కూడా విమర్శలు చేశారు, చాలా విమర్శలు చేశారు. దాన్ని కూడా మేము మెయిన్ రోడ్డుకి సంబంధించి పది కోట్ల అరవై లక్షలు మంజూరు చేసాం. ఇప్పటికే అబీస్ సెంటర్ నుంచి ఆర్డీఓఎస్ వరకు కూడా కొంతవరకు కూడా చేసాం, వంద అడుగుల రోడ్డుని చేసాం. మేము కూడా ముందటి నుంచి ఏమంటున్నామంటే ఇది ఒక అందరికీ తెలియాలనే ఉద్దేశం మీద ఒక దాన్ని శాంపుల్గా ఒక చూపించి తర్వాత ఎవరైతే ఈ భవన యజమానులు ఉన్నారో అందరూ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేయాలని చెప్పి ప్రతి మీటింగ్లు కూడా చెప్తున్నాం. ఆ విధంగానే జరిగేది. అయితే మరి ప్రభుత్వం మారి కూడా మరి విమర్శలు చేస్తారు అయ్యన్నపాత్రుడు గారు. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కనుక మేము స్టార్ట్ చేసాం, సుమారుగా పది కోట్ల అరవై లక్షలు శాంక్షన్ చేసాం. దాన్ని మీరు పూర్తి చేయండి, పూర్తి చేసి అందరూ సంతోషిస్తారు. మీరు ఎన్ని అడుగులు చేస్తారా లేకపోతే చెయ్యరా అనేది మీ ఉద్దేశం కనుక చేస్తే, ఎందుకంటే కొన్ని వేల మంది ప్రయాణం చేస్తారు కనుక ఆ ఏరియాలో చేస్తే మంచిదని మా ఉద్దేశం. మీరు చేస్తారా లేదనేది మీ ఇష్టం అని చెప్పి సందర్భంగా మరి తెలియపరచడం జరుగుతుంది. అలాగనే వెంకటేశ్వర టెంపుల్ దగ్గర నుంచి పెదబొడ్డేపల్లి వరకు కూడా మరి ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మరి అది కూడా సుమారుగా ఒక కిలోమీటర్లు తారు రోడ్డు మేము వేయడం జరిగింది. మరి మిగతాది కూడా మరి మీరు వేస్తే బాగుంటుంది, ఇంకొక అర కిలోమీటర్లు ఎంత ఉంది అది కూడా వేసినట్లయితే మనం సంతోషిస్తామని చెప్పి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అలాగే మెడికల్ కాలేజ్ కూడా మేము మరి తెచ్చాం, ఒక ఫ్లోర్ అప్పటికే అయింది. అది కూడా మీరు కంప్లీట్ చేస్తే అది అది కూడా మీకు పేరు వస్తుందని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఒక జిల్లా స్థాయి అధికారులు ఎస్సీ గారు కానీ ఏ ఈఈ గారు, డిఈలు, మున్సిపల్ కమిషనర్లు అందరూ కూడా ప్రతి యాక్షన్ తీసుకోవాలంటే ఒకవేళ నాణ్యత లేకపోతే అది ఎంక్వైరీ చేసి లేకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. కానీ వాళ్ళు ఉన్నారు, ఉన్నతమైన పదవుల్లో ఉన్నారు, అధికారులు ఉన్నారు కనుక వాళ్ళ ఫ్యామిలీస్ అయ్యి చూసుకుంటారు, వాళ్ళు ఎంత బాధపడతారో కూడా మనం అర్థం చేసుకోవాలని చెప్పి మరి మీ అందరూ కూడా తెలియపరిచి ఇలాంటి అధికారులని మరి మీరు మరి దూషించడం తప్పని చెప్పి మీ ద్వారా మరి తెలియపరచడం జరుగుతుంది. నేను రెండు వేల పంతొమ్మిదిలో గాలికి వచ్చాను, అయ్యన్నపాత్రుడు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చారు గాలికి. అంటే ఎలాగ వస్తూ ఉంటాం, మరి రేపు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ గాలికి వచ్చేస్తాం సంగతి మీ ద్వారా అయ్యన్నపాత్రుడు గారు తెలియపరచడం జరుగుతుంది. ఇంకో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, నమస్కారం.